Hi friends, welcome to Vasantha tailor. ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదన్నా తెలియని విషయం ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను ఎంబడే రిప్లై ఇస్తాను. మీకు మగ్గం వర్క్ బ్లౌజులు కావాలన్నా, థ్రెడ్ వర్క్ బ్లౌజులు కావాలన్నా, ఏది కావాలన్నా కింద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి, మేము ఎంబడే పంపిస్తాం. మన ఇండియా మొత్తం ఎక్కడైనా సరే ఫోన్ చేసి పంపిస్తాము. ఫోన్ చేసి మీ డౌట్ ఏదున్నా అడగండి, మీకు ఏం కావాలో సెలెక్ట్ చేసుకోండి. ఒక 500 డిజైన్ ఉన్నాయి, 500 డిజైన్లలో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని పంపిస్తే మేము మీకు పంపిస్తాము. ఈ కింద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి తెలుసుకోండి, అడగండి. మీకు టీ షర్ట్లు, లేడీస్కి టీ షర్ట్లు కావాలన్నా, బాయ్స్కి టీ షర్ట్లు కావాలన్నా, టీ షర్ట్ల మీద లోగో కావాలన్నా, కంపెనీల వాళ్ళు ఉంటారు కదా, అందరు ఒకటే డ్రెస్ వేసుకుంటారు కదా యూనిఫామ్ లాగా, అలాంటి టీ షర్ట్లు కావాలన్నా రెడీ చేసి పంపిస్తాము. కింద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేయండి.
ఈరోజు మన టాపిక్ వచ్చేసి పేపర్ తోటి బ్లౌజు కటింగ్ ఒక్క రోజుతో నేర్చుకోవచ్చు. మీకు పేపర్ తోటి బ్లౌజ్ కటింగ్ ఎలా నేర్చుకోవాలో చూపిస్తాను చూడండి. పేపర్తో కట్ చేసి మీకు ఫస్ట్ ఒక్క రోజు మీరు మొత్తం కటింగ్ నేర్చుకోవచ్చు బ్లౌజ్ కటింగ్ పేపర్ తోటి. మీకు కొత్త వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు హాలిడేస్, సమ్మర్ హాలిడేస్, ఎండాకాలం వస్తుంది కదా, ఇలా పేపర్ తోటి ఒక్కరోజు మీకు బ్లౌజ్ కటింగ్ ఈజీగా నేర్చుకోవచ్చు. మనకు కొలత బ్లౌజ్ తోటి నీట్గా ఎలా కట్ చేసుకోవాలో ఫస్ట్ రాని వాళ్ళు ఉంటే క్లాత్ పైన క్లాత్తోనే డైరెక్ట్ కట్ చేయలేరు కాబట్టి పేపర్తోనే మీకు కట్ చేయడం చూపిస్తా చూడండి. న్యూస్ పేపర్ ఉంటుంది కదా మన ఇళ్ళల్లో, ఎవరి ఇళ్ళల్లో అయినా అది తీసుకోవాలి. తీసుకొని ఇలా ఇలా సాపుగా ఇలా పెట్టుకొని మడత పెట్టుకొని మీకు మొత్తం కటింగ్ బ్లౌజ్ కటింగ్ ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, మీరు బ్లౌజ్ కటింగ్ ఈజీగా చేసుకుంటారు. మనం ఎక్కువ బ్లౌజులు ఎవరికైతే కుడుతుంటామో, మనకైనా మన అమ్మ వాళ్ళకైనా కస్టమర్కైనా ఇలా పేపర్ వాళ్ళ కొలతతోటి పేపర్ కట్ చేసుకొని కూడా బ్లౌజులు కట్ చేసుకోవచ్చు. అదే పేపర్ మళ్ళీ మళ్ళీ కూడా వాడొచ్చు రాని వాళ్ళు ఉంటే. అందుకని మీకు చూపిస్తున్నాను. ఇలా పొడువు మడత పెడుతున్నా, ఎంత ఉందో పేపర్ పొడవు వచ్చేసి మడత పెడుతున్నా. మొత్తం మధ్యలోకైతే మడత పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ ఆఫ్ చేయకండి ఈ వీడియో. లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా మీరు పేపర్ తోటి బ్లౌజ్ కట్ చేసుకొని మీ బ్లౌజులు మీరే ప్రతిసారి కట్ చేసుకొని కుట్టుకుంటారు. చూడండి, ఇప్పుడు వచ్చేసి పేపరు ఇలా మడత పెట్టి ఇలా వెడల్పు కొలత తీస్తున్నా. ఫస్ట్ అయితే ఉక్సు పట్టి సంకాలది రెండు పట్టుకొని ఇలా కొంచెం ఎక్కువ ఉంది, ఎక్కువనే పెట్టుకోవచ్చు, సరిపోతుంది క్లాత్ అయినా పేపర్ అయినా. ఇలా కొలత తీసుకొని ఇలా గుర్తు పెట్టుకోవాలి. వెడల్పు కొలత. పొడవు వచ్చేసి ఇంకా మనం టక్స్లు వేస్తాం కదా, డాక్స్ అంటారు, టక్స్లు అంటారు. ఆ టక్స్ ఈ షోల్డర్ పైన పట్టుకొని ఇలా గుర్తు పెట్టుకోవచ్చు. ఈ విధంగా నేను గుర్తు పెట్టాను చూడండి. పేపర్ కట్ చేసుకుంటే మనకు బ్లౌజు రాని వాళ్ళకైతే పేపర్ కట్ చేసుకొని బ్లౌజ్ కట్ చేసుకుంటే మనకు రాని వాళ్ళకు ఇబ్బంది ఉండదు.
మనకు మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ కూడా చేసుకోవచ్చు. ఒక పేపర్ కట్ చేసుకొని కరెక్ట్ మడత పెట్టుకొని దాచిపెట్టుకొని అదే రిపీట్ చేయొచ్చు. అలా కూడా నేర్చుకోవచ్చు. అలాంటి వాళ్ళ కోసమని ఇలా వీడియో తీసి చూపిద్దామని చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి మనము ఇలా గుర్తు పెట్టాం కదా, ఇలా గుర్తు పెట్టుకోవాలి నీట్గా. పొడవు వెడల్పు కొలత తీశాక. లైక్ చేసి చూడండి. చాలా వరకు లైక్ చేస్తలేరు, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీలాంటి చాలా మంది మిషన్ నేర్చుకోవాలి కాబట్టి, టైలరింగ్ నేర్చుకోవాలి కాబట్టి. ఇగో ఇలా టేప్తో కొలిచినా కానీ 15 ఇంచులు వచ్చింది. 15 ఇంచులు అయితే ఎవరికైనా సరిపోతుంది. ఎంత లావున్న వాళ్ళకైనా ఎంత పొడుగున్న వాళ్ళకైనా 15 ఇంచులు సరిపోతుంది. ఇలా గుర్తుపెట్టుకోవాలి. కొంచెం క్రాస్ వచ్చింది, క్రాస్ వచ్చినా ఏమి కాదు, కటింగ్లో పోతుంది కాబట్టి. ఇలా నేను వెడల్పు గుర్తు పెట్టాను కదా. ఇప్పుడు గల్ల ముందు భాగం గల్ల తెచ్చి ఇలా గల్ల సైడు మడత ఉంటుంది కదా, మడత సైడు ఇలా గల్ల పెట్టి ఇలా గుర్తు పెట్టుకోవాలి నీట్గా. ఎంత నీట్గా ముందు భాగం గల్ల ఇది చూడండి. నేను ప్రతి ఒక్క కొలత చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీరు కూడా మీ ఇంట్లో మనం ఎవరికైతే బ్లౌజులు ఎవరికి ఎక్కువ కుడతామో కస్టమర్కి కూడా మనం ఎక్కువ రెగ్యులర్గా మనం కుడుతూ ఉంటాం. వాళ్ళకైనా మనకైనా ఇలా కొలత తీసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు వెనక భాగం గల్ల ఇక్కడ కింద ఆపించి వదిలేసి పైన ఆపించి వదిలేసి ఇలా గుర్తుపెట్టుకోవచ్చు వెనక గల్లకి. ఇది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ ముందు భాగం గుర్తు పెడదాం. నీట్గా ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఎంత పర్ఫెక్ట్గా చూపిస్తానో చూడండి, మీకు అర్థమవుతుందని చూపిస్తున్నాను. ఇలా కట్ చేసుకుంటే పేపర్తో ఇలా కూడా బ్లౌజులు కట్ చేసుకోవచ్చా అని. ఇది వెనక గల్ల, ముందు గల్ల ఫస్ట్ క్రాస్ కటింగ్ కాబట్టి ముందు గల్ల ఫస్ట్ కట్ చేసుకోవాలి, వెనక గల్ల తర్వాత కట్ చేసుకోవచ్చు ఎప్పుడైనా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ ఇక్కడ మనం ఏడైతే గుర్తు పెట్టామో అక్కడ ఆపించి, కుట్టు నుంచి ఇక్కడ ఆపించి ఎక్కువ ఈ సంఖ దగ్గర ఇలా గుర్తు పెట్టుకొని సింపుల్గా ఎంత తొందరగా అర్థమవుతుంది అంటే అర్థమవుతుంది, తొందరగా అర్థమయ్యే విధంగానే చూపిస్తున్నా మీకు. ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. సంఖ నేను ఎలా కొలత తీసానో చూశారు కదా, కొలత బ్లౌజ్ తోటి ఇలా రౌండ్ షేప్ చేసుకోవాలి. రౌండ్ షేప్ చేసుకొని ఇలా నీట్గా రౌండ్ షేప్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి వెనకది మనం వెనక భాగం కట్ చేసి గుర్తులు పెట్టాము, కట్ చేయడం చూపిస్తా చూడండి. మీరు చాలా చూస్తున్నారు, లైక్ చేస్తలేరు. లైక్ చేయండి. ఏదైనా తెలియని విషయం ఉంటే కామెంట్లో అడగండి, చెప్తాను. ఈ రౌండ్ షేప్ ఎక్కడెక్కడ చేశామో అదే విధంగా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. మన ఛానల్లో పేపర్ కటింగ్ వీడియో కూడా ఉంది, కానీ చాలా రోజుల నుండి ఛానల్ స్టార్టింగ్ పెట్టాను, కిందికి పోయి చూడలేరు. ఇలా బ్లౌజు ఇలా పేపర్ పెట్టి బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు అని మీకు చెప్పలేను. మామూలుగా పేపర్ కట్ చేసి చూపించాను. ఇది బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, ఎవరికైనా మనం ఇలా పేపర్ కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు, అందుకనే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ఇక్కడ కొంచెం క్రాస్ వచ్చింది, ఈ క్రాస్ అనేది కట్ చేస్తున్నా చూడండి.
మీరు ఎక్కడ మధ్యలో ఆఫ్ చేయకండి. ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మీ బ్లౌజ్ మీరే కట్ చేసుకుంటారు. ఇప్పుడు వచ్చేసి వెనక భాగం అయిపోయింది కదా, ముందు భాగం కట్ చేద్దాం. ముందు భాగం ఇలా మడత పెట్టాను. ఎలా ఉందో మిగిలింది ఉంది కదా, ఇలా క్రాస్గా క్లాత్ అయినా మనకు సరిపోదు. క్రాస్ కటింగ్ లావు ఉన్న వాళ్ళకైతే సరిపోదు. ఇలా సరిపోకున్నా ఎలా మడత పెట్టుకోవాలో తెలియాలి కదా. సరిపోయిన క్లాత్ ఎన్ని రకాలైన మడత పెట్టుకోవచ్చు. సరిపోని క్లాత్ గురించే ఇబ్బంది. అందుకని మీకు పేపర్ కూడా సరిపోకున్నా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా గుర్తు పెట్టుకోవాలి. నేను గుర్తు ఎలా పెడుతున్నానో చూడండి. ఈ విధంగా గుర్తు పెట్టుకోవాలి. మనకు సరిపోతుంది. మనకు మన మైండ్ ఇలా సరిపోతుంది అన్నప్పుడు కింద ఒక ఇంచు మామూలుగా అందాజ పడితే గుర్తు పెట్టాను నేను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా వచ్చేటట్టు ఇగో ఈ విధంగా ఇలా రౌండ్గా గల్లా, ఇక్కడ సంక గుర్తులు పెట్టాను కదా, అదే బట్టి హాఫ్ ఇంచు లోతు మనకి ఎట్లయినా అవసరం కాబట్టి ఈ సాలకపోయినా పర్వాలేదు, ఇలా కూడా గుర్తు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా రెడీ అయింది కదా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా గుర్తుపెట్టి ఇక్కడ ఎట్లా మనం సేఫ్ బెల్ట్ తీయాలి కాబట్టి ఈ క్లాత్ లేకున్నా ఇలా తీసుకోవచ్చు. ఆడ గుర్తు పెట్టింది అందాజుగా ఓన్గా చూసుకొని ఇలా గుర్తు పెట్టుకోవచ్చు. చూశారు కదా పేపర్ ఎలా నేను క్లాత్ అయినా ఈ విధంగానే పెట్టుకోవాలి. క్లాత్ కూడా సరిపోదు, చాలా సరిపోక ఇబ్బంది ఇబ్బంది పడుతుంటారు. ఇలా చూపిస్తేనే మీకు ఇబ్బంది పడకుండా మీరు సరిపోకున్నా కానీ ఎలా కట్ చేసుకోవాలో మీకు అర్థమవుతుంది. అందుకనే చూపిస్తున్నా ఈ విధంగా. ఇగో ఇక్కడ ఒక టక్స్, ఇక్కడ ఒక టక్స్, ఇక్కడ పైకి ఎక్కువ ఉంచి కిందికి తక్కువ ఉంచి ఇది ఇలా 2.5 ఇంచుల పొడుగు ఉండాలి ఈ టక్స్. 2.5, 2 ఇంచులు ఒకటి, 4 ఇంచుల వరకు, 3 ఇంచుల వరకు, 3.5 వరకు ఒకటి ఉంటుంది. ఇలా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మన క్లాత్ లేకున్నా కానీ ఎలా గుర్తుపెట్టామో చూపించాను కదా. ఈ విధంగా పేపర్ అయినా క్లాత్ అయినా ఇదే నేను ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా నీట్గా మీరు కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. రెండు ఒకేసారి వస్తాయి, మడుతుంది కాబట్టి రెండు పీసులు ఒకేసారి వస్తాయి. ఇప్పుడు ముందు భాగం రెడీ అయింది కదా. ఏదన్నా హెచ్చులు తచ్చులు ఎక్కువలు తక్కువలు ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. రౌండ్ కరెక్ట్ రావాలంటే ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందు భాగం రెండు పీసులు ఒకేసారి రెడీ అయింది. రెండు మడతలు ఉంది కదా పేపర్, రెండు ఒకేసారి రెడీ అవుతాయి. ఇప్పుడు ముందు భాగం వెనక భాగం రెడీ అయింది కదా. ఇప్పుడు వెనక గల్లు ఉంది కదా మనకు, ముందు భాగం గల్లా మనకు క్రాస్ కటింగ్ కోసం ముందుదే కట్ చేసాము. వెనకది కూడా ఇలా కట్ చేసుకోవాలి నీట్గా. ఎంత నీట్గా అయినా మనం కటింగ్లోనే ఉంటుంది, మన కొలతలు తీయడంలో ఉంటుంది. ఎవరికి మనం బ్లౌజ్ కుడుతున్నామో వాళ్ళ కొలత బ్లౌజ్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మన మనిషికి బాడీకి కొలత అవసరం లేదు, కొలత బ్లౌజ్ ఉంటే సరిపోతుంది. ఇలా పేపర్ కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. మీకు అందుకే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు పేపర్ పెట్టి బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి. చీరలలో బ్లౌజ్ జారిపోతుంటది కదా, జారి జారిపోతుంటే మెత్త చీరలలో బ్లౌజులు చాలా వరకు కుట్టుకుంటాం కదా. మనకు నేర్చుకున్న వాళ్ళకు మళ్ళీ అది రాదు. ఒక తాన బుగ్గలు బుగ్గలు రావడం, సంకలో బుగ్గలు బుగ్గలు రావడం, చేతు ఇలా మీన కుచ్చు కుచ్చు రావడం, లైనింగ్ గుంజుకున్నట్టు ఉండడం, పట్టేసినట్టు ఉండడం అలా ఉంటుంది. ఇలా పేపర్తో కట్ చేసుకుంటే మీకు ఈజీగా అయిపోతుంది. చేతు నేను ఒకే చేతు కట్ చేసి చూపిస్తాను. చిన్న పేపర్ తీసుకున్నా.
ఇప్పుడు ఒక చేతైనా రెండు చేతులైనా సేమ్. రెండు చేతులంటే 4 మడతలు పెట్టాలి. ఒక చేతి అంటే 2 మడతలనే పెట్టుకోవాలి. పేపర్ ఇలా మడత పెట్టుకోవాలి. మనకి ఎంత అవసరం ఉందో అంత ఇలా నీట్గా మడత పెట్టుకోవాలి. పెట్టుకొని చేతు తెచ్చి ఇగో ఇలా మంచి వాళ్ళతోనే పెట్టుకోవచ్చు. కింద మనకు ఎమ్మింగ్ కావాలంటే ఇంచు పెట్టుకోవాలి. పైపింగ్ కావాలంటే ఆపించే పెట్టుకోవాలి. ఇలా ఆపించే పెడుతున్నా, పైపింగ్ కుడతా నేను ఈ బ్లౌజుకు, అందుకని ఆపించే పెడుతున్నా. ఇప్పుడు వచ్చేసి ఈ ఏడైతే గుర్తు పెట్టామో అక్కడ సేమ్ పెట్టుకొని పైన కుట్టు ఉంటుంది కదా మన షోల్డర్ పైన, ఆ కుట్టు కన్నా ఆపించి పైకి, ఈ సంక కుట్టు కన్నా ఆపించి పైకి, ఈ విధంగా పెట్టుకొని ఇలా గుర్తు పెట్టుకోవాలి నీట్గా. ఇప్పుడు రౌండ్ షేప్ చేసుకోవాలి. నేను ఎలా చేస్తున్నానో చూడండి. పెద్దగా వింతగా ఏం ఉండదు. చేతి కట్ చేయడం చాలా సింపుల్. ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. కట్స్ ఉంటుంది కదా, కట్స్కు కుట్లకు మనకు కుట్టులలో పోవడానికి కుట్లు వేసుకోవడానికి 4 4 కుట్లు వేసుకుంటాం, 3 3 కుట్లు వేసుకుంటాం. దానికోసమని ఇలా ఎక్కువ క్లాత్ తీసుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి ఎంత వెడల్పు కూడా పట్టదు, మరీ లావుగా మామూలు మీడియం ఉన్న వాళ్ళకు. ఇప్పుడు వచ్చేసి ఇలా చూస్తున్నాం కాబట్టి ఇంకో యువతలకి కూడా మనం గుర్తు పెట్టుకోవాలి. కుట్లు వేసుకునేటివన్నీ లోపలికే వేసుకోవాలి, బయటకి ఏం అవసరం లేదు. అందుకని మీకు చూపిస్తున్నాను. ఇలా కుట్లు వేసుకోవచ్చు నీట్గా. మనకి ఎక్కువ క్లాత్ ఉంటే ఏం కాదని వెడల్పు మనకు ఇబ్బంది పడకుండా ఉండడానికి ఇలా చూపించాను నేను. ఇప్పుడు చేతి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచు కింద ఎక్కువ తీసుకోవాలి, పైన హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకోవాలి, సేమ్ తీసుకోవాలి. రెండు చేతులు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఉక్సుల పట్టి కాజల పట్టి రెండు ఇలా కట్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఈ మడత పెట్టిన తాన సేఫ్ బెల్ట్ 4 ఇంచులు ఉండాలి స్టార్టింగ్. 4 ఇంచులు, ఇక్కడ 3.5, 4, 3.5, ఇది 3. ఇప్పుడు ఇలా గుర్తుపెట్టుకోవాలి. 4, 3.5, 3. ఇవి 4 కా నుంచి 3, ఇది 3.5, ఇక్కడ 3, ఈ 4, 3.5, 3. ఇప్పుడు ఇక్కడ 4 నుంచి 3 వరకు ఇలా గుర్తు పెట్టాలి. చూడండి క్రాసు ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే సేఫ్ బెల్ట్ రెడీ అవుతాయి. రెండు సేఫ్ బెల్ట్ ఒకేసారి వస్తుంది. రెండు మడతలు ఉంది కదా ఈ పేపరు, రెండు ఒకేసారి వస్తాయి. ఇలాంటి మనకు ముక్కలలో కూడా సేఫ్ బెల్ట్ ఎలా తీసుకోవాలి, ఉక్సుల పట్టు ఎక్కడ తీసుకోవాలి, కాజల పట్టు ఎక్కడ తీసుకోవాలి మీకు తెలియాలి కాబట్టి ప్రతి ఒక్కటి ఇలా చూపెట్టాలని చూపిస్తున్నా. రెండు సేఫ్ బెల్ట్ రెడీ అయినాయి. చేతులు మాత్రం ఒక చేతి చూస్తే సరిపోతుందని ఒకటి చూపించాను. ఇప్పుడు ఇది ఉక్సుల పట్టి, ఇప్పుడు కాజల పట్టి, ఇలా కూడా తీసుకోవచ్చు. ఎక్కడ మనకు క్లాత్ వస్తుందో చూసుకొని తీసుకోవచ్చు. క్లాత్ అయినా పేపర్ అయినా సేమ్ ఉంటుంది కాబట్టి మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఈ బెల్ట్ కూడా మనకి ఎక్కడ కావాలనుకుంటే అక్కడ తీసుకోవచ్చు. పేపర్తోని కట్ చేసి చూపించాను కదా ఫ్రెండ్స్. ఈ పేపర్ కటింగ్ అనేది మీకు ఎలా నచ్చుతుంది, నేను నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ పేపర్ పెట్టి బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, మనకు మెత్త చీరలో వెళ్ళే బ్లౌజు చాలా ఇబ్బంది అవుతుంటుంది, జారిపోతుంటుంది, ఎలా కట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ పేపర్తో కట్ చేయడం మీకు ఎంతమందికి నచ్చింది, ఎంతమంది నేర్చుకుంటారు అనేది మీరు నాకు కామెంట్లో తెలియచేయండి. లైక్ చేసి చూడండి, లైక్ చేయడం లేదు, చేసి చూడండి.
మొత్తం కటింగ్ వచ్చేసి ఇది ఇలా రెడీ అవుతుంది. ముందు భాగం, వెనుక భాగం, చేతులు, ఉక్సుల పట్టి, కాజల పట్టి, సేప్ బెల్ట్ ఇలా రెడీ అవుతుంది మొత్తం వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఇంతే పేపర్తోని మనం బ్లౌజు ఎవరికైనా కట్ చేసుకోవచ్చు.